మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా. ఒక్క నిమిషం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాం శృణ్వన్నోతిభిః కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన ఉపేంద్రాయ నమః, హరయే నమః. కామక్షేత్ర యజమానస్యాది శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్ట నూతన భవన నిర్మాణ సాధు నిర్విఘ్నేన ధూపమాగ్రక్షయోరావృణీమహిం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు వేదం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. శీఘ్రమేవ నూతన భవన నిర్మితార్థం కూష్మాండ బలి ప్రదానాఖ్యం కర్మ కరిష్యే. పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతేర్వ్రతో స్థానో భగం అసహాన్ ఇది నారికేల బలిం.
ఇక్కడ రావద్దు.
మరణిం సువర్ణస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
Right, okay.
Okay.
Right, okay.
Krishna అందరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే వాగ్దానాలు చేసిందో అవి చేసుకుంటూ, మళ్ళీ స్కూల్ విషయం కానీ, పంచాయతీ బిల్డింగ్లు కానివ్వండి, మరి మంచిగా చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. గ్రామంలో ఏవైనా కానీ పనులు చేసుకోవచ్చు, మంచి సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో ఈ పనుల జాతర పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు సన్మానం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాకుండా పని చేసినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. వాళ్ళకి దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, మరి సంతోషంగా ఉంచాలని కోరుకుంటున్నా. ఎవరైనా కానీ కష్టపడితే ఫలితం ఉంటుంది. ఇప్పుడు గుర్తింపు అని వచ్చింది. ఇంకా ముందు ముందు కూడా అలా గుర్తింపు తెచ్చుకోవాలని మిగతా ఉద్యోగస్తులు కూడా ఆలోచన చేసి సేవ చేసే తత్వం, సేవ చేసే భాగ్యము మీరందరూ కూడా కలిగించుకోవాలి. దానికి తోడుగా మా వంతు కృషి కూడా తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉంటుందని తెలియదు, సన్మాన కార్యక్రమం. ముందు ముందు కూడా అలాంటి ఏమైనా ఉంటే మా వంతు సహకారం చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రజల మధ్యకు వస్తుందో అధికారులను తీసుకొని మీ ఊరికి రావడం జరుగుతుంది. మరి భూభారతి ప్రోగ్రాం కూడా మీ ఊర్లో వచ్చి మరి సమస్యలను తీర్చడం, మీ సమస్యలు తీసుకొని ప్రతి విషయం కూడా మరి మీ విలేజ్కి రావడం. మరి ముఖ్యంగా ఇది ఏం విలేజ్గా ఉంది, ఇది విలేజ్గా తీసుకొని అందరికీ ఇండ్లు, ఎన్ని ఇండ్లు వచ్చినాయి బుచ్చిరాలు?
30.
30. అంటే అర్హులైన వాళ్ళందరూ కూడా ఇండ్లు వచ్చినాయి. మరి అది ముఖ్యమైనది ఏంటంటే పార్టీలకు అతీతంగా, నువ్వు ఈ పార్టీ ఆ పార్టీ కాంగ్రెస్ కోటేలు అదేమీ లేదు. లేని వాళ్ళకి ఆదుకునే ప్రభుత్వం ఈ ప్రభుత్వము. ఎవరిని కూడా నారాజ్ చేయదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరు కూడా అర్హులైన వాళ్ళకి చేయూతనిచ్చేది. అలాగే ఇప్పుడు రేషన్ కార్డు కూడా ఇవ్వబోతుంది. కొంతమందికి వచ్చినాయి రేషన్ కార్డు, 13 మందికి వచ్చినాయి.
రాలేదు.
ఇంకా కూడా అందరికి వస్తాయి. ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వడం.
258 మందికి రైతు భరోసా ఒకటే రోజు పడ్డది.
రైతు భరోసా అదృష్టం, ఇరుగుపల్లి అదృష్టం. సంగారెడ్డి మండలం అంటే నిజంగా అదృష్టవంతులు. మరి రైతు బంధు కూడా పడడం, రుణమాఫీ కావడం, మరి సన్న బియ్యం రావడం, మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు చేసుకుంటూ మరి మీ ముందుకు వస్తుంది ఈ ప్రభుత్వం. మీరందరూ కూడా మంచి మనసుతో మరి ప్రభుత్వాన్ని ఆశ్రయించిన, అలాగే అధికారులు కూడా అందుబాటులో ఉంటూ మీ సమస్యలకు పరిష్కారం చేయడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు.